చాలామంది నన్ను అడుగుతున్నటువంటి అంశం ఏమిటి అంటే, అసలు మా రాశిని బట్టి లేదా మా పేరుని బట్టి ఎటువంటి వాహనం కొనుక్కుంటే మంచిది, అంటే ఏ బ్రాండు, ఏ రంగు, ఏ నెంబర్ ఉంటే మంచిది అని అడుగుతున్నారు. ఇది నిజంగా ఉంటుందా? ఎందుకంటే మనకు చూడండి, పాతకాలంలో గొడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ అంటారు. గొడ్డు అప్పట్లో గొడ్లు అంటే ఏంటంటే వాళ్ళకి ఆవులు అవ్వచ్చు, గుర్రాలు కావచ్చు, ఇట్లాంటివి. ఇప్పుడు మరేమిటి, ఇప్పుడు మనకి వాహనాలు. అయితే దీన్ని అసలు ఎలా చూడాలి? మనకి చతుర్థ స్థానము అంటారు. అంటే లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ, లగ్నం నుంచి తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటే, లేకపోతే రాశి తెలిస్తే రాశి నుంచి మీది ఏదైతే అయిందో మేషం నుంచి మీనం వరకు నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు, దాన్ని బట్టి అసలు మీ పేరు మీద వాహనం కొనొచ్చా కొనకూడదా, కొంటే ఏ వాహనం కొనాలి, ఏ రంగు, ఏ నెంబర్ ఉంటే మంచిది అనేటువంటి అంశాలు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కలుగుతుంది. దాని ద్వారా మీరు ఒక వాహనం కానీ గృహం కానీ కొనుక్కునే సమయము, కొనుక్కున్న తర్వాత మీకు బాగా కలిసి రావాలంటే ఎటువంటి రంగు, నెంబరు అనేది తీసుకోవాలి, ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది అనేటువంటి మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం.
వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు వాహన సంబంధించినటువంటి విషయంలో వీళ్ళకి ఒక గమ్మత్తైన ఇది ఉంటుంది. ఎలాగా అంటే, ఒకటి వీళ్ళు స్వయం కృషితో వాహనాన్ని కొనుగోలు చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. కలర్ కూడా చూసుకున్నట్లయితే కాస్త ఇప్పుడు ఉండేటువంటి రాహు ఇప్పుడు ఉన్నాడు కాబట్టి కాస్త వీరికి విదేశీ బ్రాండ్స్ ఉంటాయి. కొన్ని కొన్ని చోట్ల విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుని మళ్ళీ ఇక్కడ తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ఏదైనా సరే వాహనం తీసుకోవడము. అదేవిధంగా కొంతమంది ఎలా అంటే అసలు వీళ్ళకి ఇన్ని కార్లు ఉన్నాయని కూడా తెలియదు, అంత సీక్రెసీగా ఉంటుంటారు. ఇదేంటి ఇంత పెద్ద పెద్ద కార్లు ఉన్నాయా అన్నట్టుగా ఉంటుంది. Because of fourth house and లగ్న సీక్రెస్ స్థానం. గొప్పగా ఏమీ వీళ్ళు షో ఆఫ్ చేయడానికి ఇష్టపడరు వృశ్చికం వారు చెప్పాలంటే. అలాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళకి కనుక ఎలాగైతే మనం తులవారికి చెప్పుకున్నామో వీరికి కూడా ఫోర్త్ హౌస్ ఏదైతే ఉందో శనికి సంబంధించింది అవుతుంది కాబట్టి blue, black, green, white colours వీళ్ళకి కూడా పనిచేస్తాయి. అయితే శని భగవానుడు బాగుంటేనేమో మీ పేరు మీద తీసుకోండి, అంటే నాలుగో స్థానంలో ఎక్కడ పాపగ్రహాలు లేవు, నాలుగో అధిపతి పాడవలేదు, అలాంటప్పుడు మీ పేరు మీద తీసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా రవి బాగున్నాడు అనుకోండి మీ జన్మజాతకంలో, అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద తీసుకోవడం చాలా చాలా మంచిది. అంటే శని రవుల యొక్క సంబంధం బట్టి ఎవరి పేరు మీద తీసుకుంటే బాగుంటుందని ఉంటుంది. ఒక్కొక్కసారి భార్యాభర్త పేరు మీద ఇద్దరి పేరు మీద బాగాలేదు అంటే ఇద్దరు ఈ జాతక చక్రాల్లో అంత బలం లేదు, అప్పుడు సంతానం. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఒక వాహనం కానీ గృహం కానీ తీసుకునేటప్పుడు అది చాలా అంటే చాలా మటుకు రూల్ చేస్తుంది. అది ఎలా అంటే మీరు ఏ బ్రాండ్ తీసుకుంటున్నారు, అంటే రకరకాలు ఉంటాయిగా. ఇప్పుడు రోల్స్ రాయిస్ ఉంటుంది, ఆడి ఉంటుంది, మెర్సిడెస్ బెంజ్ ఉంటుంది, విర్చుస్ ఉంటుంది, వోక్స్ వ్యాగన్ ఉంటుంది, రకరకాల కార్స్ ఉంటాయి, రోల్స్ రాయిస్ ఉంటుంది, రేంజ్ రోవర్ ఉంటుంది. అది మీ పేరును బట్టి, అంటే మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని బట్టి ఉంటుంది. అదేవిధంగా నెంబర్స్, మీరు ఎంచుకునే నెంబర్ కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ అంటే బర్త్ నెంబరా డెస్టినీ నెంబరు రెండిట్లో ఏది బాగుంది దాన్ని బట్టి కూడా మీరు తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వర్గు అనేటువంటిది గృహానికి ఎలా అయితే వాడతామో సేమ్ యాజ్ it is ఒక వాహనం విషయంలో కూడా కొన్ని సంవత్సరాల తరబడి నేను రీసెర్చ్ చేసినప్పుడు, అంటే ఒక పేరు గల వ్యక్తికి ఏ వాహనం తీసుకున్నప్పటి నుంచి అతనికి బాగా కలిసి రావడం జరుగుతుంది. అది మెయిన్ బ్రాండా లేకపోతే అందులో సబ్బా అంటే మెయిన్ బ్రాండ్ అండ్ సబ్ కూడా బాగా పనిచేస్తుంది. అంటే ఎట్లాగా అంటే ఇప్పుడు మనకి చూడండి, ఆ నుంచి అమ్మహ లోపల ఉండే బ్రాండ్స్ అనుకోండి. ఆ అంటే ఆడి, ఈ అంటే ఇంకొక బ్రాండ్, ఊ అంటే ఇంకొకటి, అట్లా అంటే మొదటి అక్షరం వచ్చేలాగా. ఎగ్జాంపుల్ I అనుకోండి, ఇన్నోవా. అట్లా ఏంటంటే ఆ నుంచి అమ్మహ అక్షరం లోపల మీ పేరు ఉందనుకున్న ఉదాహరణకి, అప్పుడు మీరు మీ యొక్క తీసుకునే వాహనం ఆ నుంచి అమ్మహ లోపల వచ్చే బ్రాండ్ ఉండే వాహనము, లేదా చాచా జాజా అక్షరాలు. ఓకే, జా అంటే జగ్వార్ ఉదాహరణ చెప్తున్నా. అదేవిధంగా యా రా లావా, వా అంటే ఓల్వా, ఇట్లా యా అంటే యాలో కూడా ఏదైనా వచ్చింది అనుకోండి, ఎస్డి టూ వీలర్ అనుకోండి, ఎస్డి బైక్, అలా మీరు తీసుకొని చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది. అదేవిధంగా మనకి అష్టవర్గుల్లో మనం ఆ వర్గు గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఒకవేళ కక్క గగ అక్షరాలతో మీ పేరు ఉంది అంటే కళ్యాణ్ కావచ్చు, గా అంటే గంగాధర్ కావచ్చు, జ్ఞానేష్ కావచ్చు, ఇట్లా ఉందనుకోండి ఉదాహరణకి మీ పేరు. అప్పుడు మీరు కక్క గగ స్వవర్గులో ఉండేటువంటి అక్షరాలు గల వాహనం తీసుకోవచ్చు, లేదా శేష సాహ యారా లావా, షే అంటే సుజుకి వెహికల్ ఉంది అట్లా అనమాట. వా అనుకోండి విర్చుస్, VIRTUS Virtus ఉంది ఇప్పుడు ఇవాళ రేపు వాక్స్ వ్యాగన్లో అట్లా. ఉదాహరణకి చాచా జాజా అక్షరాలు మీ మొదటి పేరుంది, మొదటి అక్షరంలో మీ పేరుంది అంటే చా అంటే చందన్, చందన, అది స్త్రీకైనా పురుషుడికైనా ఒకటే వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలా ఉన్నప్పుడు మీరు తీసుకునే వెహికల్ చాచా జాజా అక్షరాల్లో ఉండేటువంటిది. జా అంటే ఇందాక నేను చెప్పినట్టుగా జగ్వార్ కావచ్చు. అదేవిధంగా షేసా సాహా లేదా ఆ నుంచి అమ్మహ వరకు అంటే ఆడి, అట్లా అనమాట. ఇప్పుడు అదే కనుక టా డా డా నా అక్షరాల్లో మీ పేరు ఉందనుకోండి ఉదాహరణకి, అంటే టా టా డా డా నా, మీ అందులో మీ పేరులో మొదటి అక్షరం అది అయింది. అప్పుడు మీకు పప్ప బబ్బ మ అనే అక్షరాలు గల వెహికల్, అంటే మా అంటే మెర్సిడీస్ ఉంటుంది కదా అట్లా. అదేవిధంగా ఆ నుంచి అమ్మహ లేదా కక్క గగ అక్షరాలు, కా అంటే ఏంటి కియా వెహికల్ అట్లా. అదేవిధంగా మీ ఎగ్జాంపుల్ మీ పేరు తాత దాదా నా, నా అంటే ఉదాహరణ నా పేరే నానాజీ పట్నాయక్ అనుకుందాం. ఇప్పుడు నాకు తాత దాదా నా అక్షరాల్లో ఉండేటువంటి పేరు గల వెహికల్ కానీ, లేకపోతే యారాలావా, లా అంటే లెక్సస్ ఉంది, వా అంటే వోల్వా ఉంది అట్లా. లేదా కక్క గగ అక్షరాలు, కా అంటే కియా, గా అంటే సంథింగ్ దానికి ఏదైనా ఒక పేరు వస్తుంది కదా అట్లా. ప్లస్ అది కాకుండా మనకి చ చ జ జ అక్షరాల్లో ఉండేటువంటిది ఏదైనా వెహికల్ కూడా తీసుకోవచ్చు. ఇక అదేవిధంగా మీ పేరులో మొదటి అక్షరం కనుక పప్ప బబ్బ మా అక్షరాల్లో ఉందనుకోండి, ప అంటే పనీంద్ర, మా అంటే మధుకర్, మధు, ఇట్లాంటి పేర్లు ఉన్నాయి ఉదాహరణకి. అలాంటప్పుడు మీరు పాప బాబా మా అక్షరాల్లో ఉండేటువంటి వెహికల్ తీసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది. అదేవిధంగా శేషాసాహ మొదటి అక్షరం ఉండాలి వెహికల్లోని, అండ్ చచ్చా జాజా అక్షరాలు లేదా టట్టా డాడా అక్షరాల్లో ఉండే వెహికల్స్ మీకు బాగా కలిసి వస్తాయి. ఇక అదేవిధంగా మీ ఉదాహరణకి మీ పేరు కనుక యా రా లావా అక్షరాలు, యా అంటే యాదగిరి, రా అంటే రమేష్ అనుకుందాం ఉదాహరణ. రమేష్ రావాలని రూల్ లేదు, రాము కూడా రావచ్చు, రాజు కూడా రావచ్చు. ఉదాహరణ చెప్తున్నా, యారా లావా అక్షరాలతో మీ పేరు ఉందనుకోండి, అప్పుడు యారా లావా అక్షరాలతోనే ఉండే పేరులో ఉండే కార్ అంటే రోల్స్ రాయరు, రేంజ్ రోవరు ఇలాంటివి ఉంటాయి కదా. అదేవిధంగా ఆ నుంచి అమ్మహ వరకు ఉండే అక్షరాలు గల పేర్లు ఉండే వాహనము, లేదా టట్టా డాడా నా కానీ తత్త దద్ద నా కానీ అక్షరాలు ఉండేటువంటివి తీసుకోవచ్చు. మొదటి అక్షరం ఆ కారుకు ఆ పేరు ఉండాలి. అదేవిధంగా శేషా సాహ, శేషగిరిరావు ఇలా పేరు ఉంది ఉదాహరణకి చెప్తున్నా. శేష సా, సా అంటే సావిత్రి, సంతోష్ ఇలా ఉంటాయి కదా, ఇలాంటి పేర్లు ఉన్నటువంటి వారికి శేషాసాహ అక్షరాలతో కనుక మొదటి అక్షరం ఏదైతే ప్రారంభమవుతుందో ఆ వాహనము. అదేవిధంగా మీకు కాకా గాగా అక్షరాలు అంటే మూడో వరకు, అదేవిధంగా తత్త దాదాన పప బాబామ, ఈ రకంగా మీరు ఆ నుంచి మహా వరకు మొత్తం అష్టవర్గులది మనం తెలుసుకున్నాం. అదేవిధంగా మరి న్యూమరికల్గా అని అనుకున్నాం. న్యూమరికల్గా అంటే ఏంటి, 1 నెంబర్లో మీరు పుట్టారు ఉదాహరణకి, అప్పుడు దీన్ని డెస్టినీ నెంబర్ ఏంటి అంటే 1 నెంబర్ బర్త్ నెంబర్ అయితే డెస్టినీ నెంబర్ పూర్తి అంటే డేటు మంత్ ఇయరు కనుక తీసుకొని దాన్ని మొత్తం కూడేమనుకోండి ఒక నెంబర్ వస్తుంది. అంటే ఏంటి, 1 month 1 date 1 month అంటే 2 అయింది. 2000లో పుట్టారు మీరు అంటే ఏమవుతుంది, సున్నాలు తీసేస్తే 2 అంటే 4, అంటే 1 1 + 1 2, 2 + 2 4, అంటే మీది డెస్టినీ నెంబర్ 4 అవుతుంది, బర్త్ నెంబర్ 1 అవుతుంది. 30 సంవత్సరాల లోపల మీ వెహికల్ అయితే కనుక మీ డెస్టినీ నెంబర్, బర్త్ నెంబర్ ఏది ప్రిఫర్ చేయాలంటే బర్త్ నెంబర్ ప్రిఫర్ చేయాలి. కానీ డెస్టినీ నెంబర్ అప్పుడు లైఫ్ లాంగ్ పనికి వస్తుంది. బర్త్ నెంబర్ కూడా పనికి వస్తుంది, కానీ బర్త్ నెంబర్ కంటే డెస్టినీ నెంబర్ ఇంకా బాగా పనిచేస్తుంది లైఫ్ లాంగ్. ఉదాహరణకి మీకు డెస్టినీ నెంబర్ ఆ బర్త్ నెంబర్ 1 అయింది. అప్పుడు మీరు మీ కారు కానీ మీ కార్ నెంబర్ కానీ ఎంచుకోవడం ఎలాంటిది ఎంచుకోవాలి అంటే కొంతమందికి మరి లగ్నాలు ఇవన్నీ తెలియవు కదా, ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది. అలాంటప్పుడు మీరు 1 నెంబర్ కానీ 3 నెంబర్ కానీ 2 నెంబర్ కానీ, అదేవిధంగా 1 2 3 9 7 మీకు లక్కీ నెంబర్స్ అవుతాయి. అంటే మొత్తం కూడినా లేకపోతే ఆ నెంబర్లు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇందులో మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ప్లానెట్ బలంగా ఉందో తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒకవేళ 2 నెంబర్లో పుట్టారు మీరు ఉదాహరణకి బర్త్ డెస్టినీ, అప్పుడు 1 2 3 7 9. 3 నెంబర్లో పుట్టారు 1 2 3 7 9. ఇక్కడ కూడా 4 నెంబర్లో పుట్టారు, ఇక్కడ మాత్రం మారుతుంది. ఎలాగా అంటే 4 5 6 8, 8 కూడా మంచిదే 4కి, 4 5 6 8. అదేవిధంగా 5 నెంబర్లో పుట్టారు అనుకోండి, 5 6 8, 4 కూడా పనిచేస్తుంది. అదేవిధంగా 6 నెంబర్లో పుట్టారు, 5 4 5 6 8 అనేది పనికి వస్తుంది. ఒకవేళ 7 నెంబర్లో పుట్టారు ఉదాహరణకి, అంటే 7 నెంబర్ బర్త్ అయింది లేదా డెస్టినీ నెంబర్ అయింది, అప్పుడు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా 1 2 3 7 9 మీకు పనిచేస్తుంది. అదేవిధంగా 8 నెంబర్ అనుకోండి, 5 6 బ్రహ్మాండంగా పనిచేస్తుంది. 9 నెంబర్ అనుకోండి, 1 9 7 2 3 బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ రకంగా మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఈ రకంగా తీసుకోండి, మీ పేరు తెలిస్తే ఈ రకంగా చూసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.